Audio Jungle. Audio Jungle.
జన జాగరణ సమితి సభ్యుడు కామిరెడ్డి సతీష్ ఆధ్వర్యంలో అతి పవిత్ర అయోధ్య అక్షింతలు పంపిణీ కార్యక్రమం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఉప్పంపాలెం గ్రామంలో జన జాగరణ సమితి సభ్యులు కామిరెడ్డి సతీష్ ఆధ్వర్యంలో అయోధ్యలో నిర్మించిన శ్రీరాముని ఆలయ నమూనా చిత్రపటం మరియు పవిత్ర అయోధ్య అక్షింతలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉప్పంపాలెం గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి అయోధ్య రామ మందిరం నమూనా చిత్రపటం మరియు పవిత్ర అక్షింతలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జన జాగరణ సమితి సభ్యుడు సతీష్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండో తారీఖున అయోధ్యలోని శ్రీరామ మందిరం ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నందున ఆ రోజు మన గ్రామంలో ఉన్న అందరి ఇళ్లలోనూ ఉదయం నుంచి సాయంకాలం వరకు దీపాలు వెలిగించాలని సతీష్ అన్నారు. ఈ కార్యక్రమంలో జన జాగరణ సమితి సభ్యులు మరియు రామ భక్తులు పాల్గొన్నారు.
మన గడపలు ఉంటాయి కదా, మన ఎన్ని గడపలు అయితే ఉన్నాయో గడపల దగ్గర రెండు గడపల దగ్గర రెండు, దేవుడి దగ్గర ఆరు బయట మొత్తం అలా ఎలా అయితేనే ఐదు దీపాలు వెలిగేలాగా వెలిగించుకోండి.
ఆ, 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 ఆ. ఐదు దీపాలు. ఆ, ఆ.
ఏ? మర్చిపోకండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.